ఈ చెరువులు కుంటలకు సంబంధించి ఇప్పుడే చెప్పినట్టుగా పుట్టకోట, ఎలుగుమట్ల, దంసాపురం, ఖానాపురం చెరువు ఆక్రమణ, లకారం చెరువు ఆక్రమణ, ఈ చెరువులు కుంటల ఆక్రమణ జరిగినాయి. చెరువులు కుంటల వాగుల ఆక్రమణతో పాటుగా వాగుల ఆక్రమణ కూడా, వాగులు పూడిపు కూడా కబ్జా చేస్తున్నట్టు నేపథ్యం చేస్తున్నాం. సో ఈ లింకు చెరువులు ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని ఏదైతుందో గతంలో వెళ్ళేది 80 అడుగులు ఉన్నటువంటి వాగుల్ని 5 అడుగులు 10 అడుగులు తీసుకొచ్చారు. సో ఫ్లడ్ బాగా వచ్చినప్పుడు ఇబ్బంది ఉంది కాబట్టి దాన్ని కనీసం 40-50 అడుగులైనా పెంచి, గతం 80 అడుగులు అయితే ఇప్పుడు పెంచలేరు. సో చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి. కనీసం 40 నుంచి 60 అడుగుల మధ్య ఉన్న పరిస్థితిని బట్టి దాన్ని ఖచ్చితంగా ఆ నీళ్ళని ఏదైతే ఉన్నదో బల్లేపల్లి ఖానాపురం చెరువుల దగ్గర నుంచి దాన్ని లకారం చెరువు తీసుకొచ్చి, అక్కడ నుంచి కొత్తగూడెం అలీపురం చెరువు తీసుకొచ్చి, అక్కడ నుంచి దంసలాపురం చెరువు మీదుగా మున్నేరులో కలిపే విధంగా దంసలాపురం శివాలయం ఏదైతే ఉన్నదో దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి మున్నేరు ప్రాంతంలో కలిపే విధంగా దీన్ని తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉన్నదో తెలియజేస్తా ఉన్నాను. సో ఇక బల్లేపల్లి ఖానాపురం చెరువులు, లకారం చెరువులు, కొత్తగూడెం దంసలాపురం చెరువులు, వీటిలో నీళ్లు వాగులు దంసలాపురం ఇప్పటికే చెప్పాం. ఈ జనం అయితే 80 అడుగులు ఉండాల్సిందే అంటున్నారు. సో కనీసం 40-50 అడుగులైనా దాన్ని చేయగలిగితే ఖమ్మం వరద వచ్చినప్పుడు ఆ చెరువు ప్రాంతాలు, కుంటల ప్రాంతాలు, వాగుల పరిసరాల్లో ఉండే ప్రజలకి, ముఖ్యంగా ఖమ్మం ప్రజలకి ఫ్లడ్ ఎఫెక్ట్ మళ్ళీ స్టోరేజ్ అయ్యి, అంటే నీళ్లు వెళ్ళడానికి దారి లేక, నీళ్లు వెళ్ళే దారి లేక ఆ నీళ్లు తన్నిపట్టడం వల్ల ఎక్కువ మనం చూసాం. కోర్టు పరిసర ప్రాంతాలన్నీ కూడా కవిరాజ్ నగర్ ఏరియా అట్లా చూసాం, ఆ పరిసరాలు మనం చూసాం. అట్లా చెప్పుకుంటూ వచ్చినప్పుడు కరకట్ట అయితే కడుతున్నారు. రెండు వైపులా మున్నేరుకి అటు రావణపేట దగ్గర నుంచి రెండు వైపులా కరకట్ట కడుతున్నారు. అది దాదాపుగా దంసాపురం అవుట్కట్స్ దాకా కట్టి వదిలిపెడితే మంచిదే. సో మనం కరకట్ట అనుకున్నాం, సరే ఏదో రిటైనింగ్ వాళ్ళు ఏదో కడుతున్నారు, అది స్ట్రాంగ్గానే కడతారనేది నమ్మకం ఉంది. సో గతంలో దాన్ని శాంక్షన్ చేయించినటువంటి మాజీ రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఇద్దరు అభివృద్ధి కాముకులే. అభివృద్ధి అంటే తాతలాంటి ఏదైనా ఖమ్మంకు సంబంధించి శాశ్వత వరద నివారణ చర్యలు ముంపు ప్రాంతం నుంచి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సో ఇక అయిన తర్వాత విలీన గ్రామ పంచాయతీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ అనేక సమస్యల్లో నీళ్లు, కరెంటు, సీసీ రోడ్లు, డ్రైన్లు, వీటన్నిటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయనేది తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. సో ఈ క్రమంలో వీళ్ళు ఇప్పటికే చెప్పినట్టుగా పేపర్లలో, టీవీలలో ఇరగా పొడుస్తూ ఉన్నారు. సోషల్ మీడియా యాప్స్లలో ఎన్ని యాప్స్ ఉంటే అన్నింటిలలో పెడతా ఉన్నారు. సో రాజకీయ నాయకుల సహజ లక్షణం అది అనుకోండి. సో ఏదో వేరే రోడ్డు ఒకదాన్ని అభివృద్ధి చేసావు, లేకపోతే ఇంకొక రోడ్ని గాంధీ చౌక్ రోడ్ని వేసావు, మేము మొత్తం అభివృద్ధి చేసినట్టు చల్లదు. 60 డివిజన్లు వీళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం 60 డివిజన్లో ఒక్కడ కూడా మట్టి రోడ్డు లేకుండా అన్ని సైడ్ డ్రైన్లు కట్టి అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఆ వైపుగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించి వచ్చి మనం ఒకటో వార్డు చూసుకున్నప్పుడు కైకొండాయిగూడెం, దాని తర్వాత కైకాయగూడెం తర్వాత పాండురంగాపురం, బల్లేపల్లి, వైఎస్ఆర్ కాలనీ అంటే కాలనీ అనుకోండి, దాని తర్వాత టేకులపల్లి, అంటే టేకులపల్లికి ముందు ఖానాపురం, ఖానాపురం తర్వాత టేకులపల్లి, వెలుగుమట్ల, పుట్టకోట, రుద్రంకోట, పుట్టకోట, అల్లీపురం, కొత్తగూడెం, దంసలాపురం, గోపాలపురం కూడా ఈ మధ్యలోనే ఉంటుంది, టేకులపల్లి దగ్గర ఉంటుంది. ఈ గ్రామ పంచాయతీలకి మొత్తం విలీన గ్రామ పంచాయతీలుగా ఉన్నాయి. దీంతో పాటుగా 1 టౌన్ ప్రాంతం, 2 టౌన్ ప్రాంతం, 3 టౌన్ ప్రాంతం మొత్తం అన్ని రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ అభివృద్ధి చేస్తేనే అది నిజమైన అభివృద్ధి. ఏదో వైరా రోడ్డు ఒకటే అభివృద్ధి చేసి అదే అభివృద్ధి అంటే కాదు. బైపాస్ రోడ్డు వేసాం, ఇంకో బైపాస్ రోడ్డు వేస్తాం అంటే అదే అభివృద్ధి కాదు. సో ఈ రోడ్లు అన్నీ వేయాలా, సీసీ రోడ్లు అన్నీ వేయాలా, కలవట్లు అన్నీ కట్టాలా, వరద నివారణ చేయాలి. సో దీంతో పాటు ఇంకుడు గుంటలు తవ్వాల్సిన అవసరం ఉన్నది. పార్కింగ్ స్థలాలు ఏదైతే ఉందో ఒక్క స్టేర్ కంటే ఎక్కువ స్టేర్ కట్టిన వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. గ్రౌండ్ ఫ్లోర్లు 2 స్టేర్ల కంటే ఎక్కువ వేసి గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఇవ్వకుండా రోడ్డు మీద చేసేసి బండ్లన్నీ 2 వీలర్లు, 3 వీలర్లు, 4 వీలర్లు, లారీలతో సహా పెట్టేస్తా ఉన్నారు. మనం కొన్ని ప్రాంతాలు చూసుకున్నప్పుడు 3 టౌన్ ఏరియాలో ఈ సమస్య ఉన్నది. సో దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తున్నాను. ఇక విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించి వచ్చినప్పుడు ఏదైతే ఉన్నదో ఖమ్మం అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు ఏమంటే పోతారు, అది ఇస్తారు, వాళ్ళు పర్మిషన్స్ ఇస్తారు, ఇంటి పన్ను, కరెంటు బిల్లు, కరెంటు మీటర్లు అవన్నీ జరుగుతాయి. కానీ విలీన గ్రామ పంచాయతీలు అవన్నీ ఇప్పుడు చెప్పినటువంటి ఊర్లు అయితే ఏదైతే ఉన్నాయో కైకొండగూడెం కానీ, పాండురంగాపురం కానీ, బల్లెపల్లి, వైఎస్ఆర్ నగరు, టేకులపల్లి, ఖానాపురం, వెలుగుమట్ల, పుట్టకోట, రుద్రంకోట, అల్లీపురం, కొత్తగూడెం, దంసలాపురం, గోపాలపురం ఇవన్నీ విలీన గ్రామ పంచాయతీలు. ఈ విలీన గ్రామ పంచాయతీలు విలీన గ్రామ పంచాయతీలు కావటం వల్ల గతంలో ఈ విలీన గ్రామ పంచాయతీలు అన్నీ కూడా గతంలో ఉపాధి హామీ పథకం అమలు జరిగేది, కొంత ఇన్కమ్ సోర్స్ ఉండేది, వాళ్ళకు కొంత ఆదాయ మార్గం ఉండేది. పట్టణ అవి కార్పొరేషన్ చేసినప్పుడు కార్పొరేషన్లు విలీనం చేసిన తర్వాత ఒకవైపు ఈజీఎస్ కరువు పనులు పోయినాయి, గ్రామీణ నేపథ్యమే కనిపిస్తుంది ఆ ప్రాంతాలలో. కానీ రెండో వైపు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఏదైతే ఉన్నదో మెప్మా వాళ్ళకి రూపాయి బిళ్ళ ఇచ్చిన పాపాన పోలేదు. అది ఏమైనా భవిష్యత్తులో ఏమైనా ఇస్తారో చూడాలి. ముద్రా లోన్లు అంటారు, 1000 మంది అప్లై చేసుకుంటే 10 మందికి 20 మందికి ఇస్తారు, 100 మందికి కూడా ఇయ్యరు. ఆ ముద్రా లోన్లు అందరికి ఇచ్చిన డాబాలు, పేపర్ ప్రకటనలు. సో సామాన్యులకి అందట్లేదు. ఎవరు ఏ పార్టీ వాళ్ళు అధికారం ఉంటే ఆ పార్టీ రంగు జెండాలు మోసిన వాళ్ళకి, ఆ చొక్కాలు వేసుకున్న వాళ్ళకి అందుతున్నాయి అనేది మనం స్పష్టంగా చెప్పవచ్చు. సో అందుకోసమే విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ పరిస్థితి ఉన్నది. సో ఇంకొకటి విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించి అవన్నీ చాలా చిన్న చిన్న గ్రామాలు అవన్నీ, తర్వాత కొంచెం జనాభా పెరిగి కొంత జనాభా పెరిగి ఉండొచ్చు. ఖమ్మం పక్కన ఉన్నారు కాబట్టి అదొక భాగం. కానీ వీళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే చాలా సమస్యాత్మకంగా ఉన్నది. అవన్నీ వాళ్ళ తాతలు ఆ రోజుల్లో కాగితాలు ఉండేవి కదా, వాళ్ళది ఇంత మట్టికి పొలం అనేది, వీళ్ళు ఇంత మట్టికి ఇల్లు అనేది, గెట్లు వాళ్ళు వాళ్ళ రాళ్ళ కట్టలో లేకపోతే గుంజలో బాతుకునేటోళ్ళు అట్లా ఉండేవి. కానీ ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో కలిసిన తర్వాత వీళ్ళకి ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్స్ పెద్ద తలనొప్పిగా ఉన్నది. సో ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకి కరెంటు బిల్లుగా, కరెంటు మీటర్ కావాలి, ఫస్ట్ బోర్ వేసుకోవాలి, ఇవన్నీ పర్మిషన్స్ అవసరం ఉన్నది. సో కరెంట్ ఉంటేనే బోర్ వేసుకుంటారు కాబట్టి ఇది కావాలి, ఇల్లు పర్మిషన్ ఇవ్వడం కష్టంగా ఉన్నది. కాబట్టి ఖమ్మం విలీన గ్రామ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో, ఖమ్మం విలీన గ్రామ పంచాయతీలుగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది అమలు చేయాలి. కాకపోతే ఖమ్మం మున్సిపల్ బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ అంశాలు నేను చేస్తాను. సో కాబట్టి వీళ్ళకి అందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్లు ఇస్తే పొజిషన్ సర్టిఫికేట్లతోని వాళ్ళ పర్మిషన్ తెచ్చుకుంటారు, ఇంటి నెంబర్ తెచ్చుకుంటారు, కరెంట్ మీటర్ తెచ్చుకుంటారు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. వీటన్నిటికి సంబంధించి కరెంట్ వాళ్ళకి వాళ్ళకి డబ్బులు కడతారు, మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళకి వాళ్ళకి డబ్బులు కడతారు. ఆ విధంగా ఇంటి పర్మిషన్, ఇంటి పనులు కూడా వస్తాయి. సో దానివల్ల అదొక సమస్య ఉన్నది. సో స్థానిక అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సమస్యని పరిష్కారం చేస్తుందని భావిద్దాం. దీనివల్ల రెండు విషయాలు ఉన్నాయి. విలీన గ్రామ పంచాయతీల్లో పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల ఒకటి, ప్రజలు వాళ్ళు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా వాళ్ళకు ఉపయోగాలు జరగడానికి ఆస్కారం ఉన్నది. సో దానివల్ల ప్రజలకు మేలు జరుగుతుంది ఒకటి. రెండోది, ఇందులో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం వస్తుంది, అంటే ప్రభుత్వానికి పరోక్షంగా ఆదాయం వస్తుందని చెప్పవచ్చు. సో ఇది విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించిన సమస్య కోణంలో చూసి ఈ సమస్యని పరిష్కారం చేయాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. ఈ గవర్నమెంట్ అనే కాలనీలు ఇచ్చింది, వైఎస్ఆర్ కాలనీ ఇచ్చింది, వెలుగుమట్ల కాలనీలు ఇచ్చింది, దంసాపురంలో ప్లాట్లు ఇచ్చింది, ఇంకా అనేక కాలనీలు ఇచ్చినటువంటి రమణగుట్ట వీటన్ని ప్రాంతాల్లో ప్లాట్లు ఇచ్చింది. ఇట్లా అనేక మందికి ఇచ్చిన తర్వాత వాళ్ళకి స్థాయి ఉండి లేక ఇల్లు కట్టుకోలేకపోవటం వల్ల వాళ్ళు అక్కడ ఫెన్సింగ్ వేసుకునే పరిస్థితి లేకుండా ప్లాటే మన ప్లాట్ అడిగిపోద్ది అనుకుంటాం. ఏదైతే ఉన్నదో ముంబై లాగానో, ఢిల్లీ లాగానో, లేకపోతే ఇంకొక హైదరాబాద్ లాగానో మెడికల్ మాఫియా లాగా ఏదైతే ఉన్నదో భూ మాఫియా, భూ డెకాయిట్ బ్యాచ్లు ఏదైతే ఉన్నాయో అధికార పార్టీలో అప్పటిదాకా అధికార పార్టీలో ఉంటారో, అధికార పార్టీ పోతే మళ్ళీ ప్రతిపక్ష పార్టీ నుంచి అధికారంలో ఉన్న అధికార పార్టీలోకి వచ్చి బేదా సాదా లేకపోతే ప్రజలు ఎవరిదైనా ప్రభుత్వం ఇచ్చినట్టే అర్హుడే కదా వాళ్ళకి ఇస్తే, ఈ డెకాయిట్ బ్యాచ్లు, గ్యాంగస్టర్లు, రౌడీ షీటర్లు, ఈ బ్యాచ్ ఏదైతే ఉన్నదో భూ మాఫియా, దందా చేసే మాఫియా, వాళ్ళ స్థలాలను ఆక్రమించుకొని దొంగ సర్టిఫికెట్లు సృష్టించి రెవెన్యూ వ్యవస్థను మెయింటైన్ చేసి, అదేవిధంగా మున్సిపల్ శాఖ వాళ్ళ అవినీతి అధికారులు అందరూ అంటలా నేను, రెవెన్యూలో మున్సిపాలిటీలో అందరూ అవినీతి పరులు ఉంటలా, కొంతమంది ఉన్నారు. ఈ అవినీతి కొంతమంది అవినీతి అధికారులను అండ చూసుకొని వాళ్ళకి తాయిలాలు లంచాలు ఇచ్చి ఆ ప్లాట్లు వేరే వాళ్ళకి అమ్మి ఇక్కడ ప్రజలలో ముఖ్యంగా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి అర్హులైనటువంటి ఆ పట్టా హక్కుదారులకి నష్టం కలిగిస్తూ ఉన్నారు. ఆ విధంగా భూదందా అరాచకం ఖమ్మం నగరపాలక సంస్థ సూడో పరిధిలో జరుగుతుందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో పేదోడైనా ధనికుడైనా ఎవరికి సంబంధించిన ఇది అది వాళ్ళు ఉండాలి. వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసి కొనుక్కోవడంలో తప్పేం లేదు. కానీ ఈ దందా అనేది ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్కి పెద్ద తలనొప్పిగా ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో ఇప్పటికే చెప్పినట్టుగా కొంత అభివృద్ధి జరిగింది, అసలు జరగలేదు అనట్లేదు. దీంతో పాటుగా లింక్ రోడ్లు, బీటీ రోడ్లు కానీ సీసీ రోడ్లు ఉన్నాయి, ఇంక చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. 60 డివిజన్లకు సంబంధించి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో అదేవిధంగా శ్మశాన వాటికలకు సంబంధించి ముస్లింలకు సంబంధించిన శ్మశాన వాటికల అవసరం ఉన్నది. అదేవిధంగా ముస్లింలకు సంబంధించి సుమారుగా ఖమ్మం నియోజకవర్గంలో 70 నుంచి 100 దాకా మసీదు కమిటీలు ఉన్నట్టుగా మనకి వినపడతా ఉన్నది. సో వాటన్నిటికీ కూడా మసీదులకు సంబంధించి ఫండ్ ఇచ్చి ఆ మసీదులను అభివృద్ధి చేయాల్సిందే. దాంతో పాటుగా ముస్లిం శ్మశాన వాటికలు వాళ్ళ ఒక ఆచార వ్యవహారాలు జరుపుతారు కాబట్టి ముస్లిం శ్మశాన వాటికలకి సంబంధించి మన ఛానల్లో ఇంతకుముందే ముస్లిం పెద్దలతో మాట్లాడిపించాం. మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం. బడ్జెట్ మీద చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో, బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో వాటిని ప్రభుత్వ స్థలాలు అసైన్ ల్యాండ్ చాలా ఉన్నాయి. వాటిలలో ముస్లిం సమాజానికి ఇప్పుడున్న వాటిని అభివృద్ధి చేయాలి. వర్షం వస్తే నీళ్లు పడుతున్నాయి కాబట్టి వాటిని మొరం పోసి కొంచెం డెవలప్ చేయాలి. అక్కడ స్థానిక ముస్లిం పెద్దలు ఏదైతే బోర్లు వేయాలి. అవసరమైతే వర్షాకాలంలో అంత్యక్రియలు చేసేటప్పటికి సంబంధించి ఒక స్లాబ్ గదిలా కూడా వేయాలి. ఆ విధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. ఇది ముస్లిం సమాజానికి సంబంధించి. హిందూ శ్మశాన వాటికలకు కూడా ఇవన్నీ ఇదే పరిస్థితి ఉంది. మీరు ప్రకాష్ నగర్ దగ్గర నుంచి చూసుకుంటే పాండురంగపురం దాకా మనం చూసుకున్నప్పుడు 1వ వార్డు దగ్గర నుంచి 1వ డివిజన్ దగ్గర నుంచి 60 డివిజన్ దాకా సో మనం చూస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి శ్మశాన వాటికలు అవి ఇల్లు బడి ఊర్లు అయిపోయినప్పుడు సో వాళ్ళకి సంబంధించి కూడా హిందూ సమాజానికి సంబంధించి కూడా శ్మశాన వాటికలకి 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్, అదేవిధంగా ఖానాపురం, హవేలీ, విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించి స్థానిక ప్రజల అభిప్రాయం తీసుకొని వాళ్ళు ఇప్పటికే చెప్తున్నారు. మన ఛానల్లో కూడా మనం గత ఎన్నికలప్పుడు కూడా చెప్పాము, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. సో హిందూ సమాజానికి సంబంధించి శ్మశాన వాటికలకు సంబంధించి వాటిని మళ్ళీ పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్స్ అంటారు వాళ్ళు. క్రిస్టియన్ శ్మశాన వాటికలకు సంబంధించి వాళ్ళకు 10 ఎకరాలు అడుగుతా ఉన్నారు, కనీసం 5 ఎకరాలు వేయాలి. 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్, ఖానాపురం హవేలీకి సంబంధించి విలీన గ్రామ పంచాయతీలకు సంబంధించి క్రిస్టియన్ సమాజం, క్రిస్టియన్ పాస్టర్స్ అసోసియేషన్ ఫెలోషిప్లు ఉన్నాయి. వాళ్ళు చాలా కాలంగా దాదాపుగా 20-25 సంవత్సరాల పోరాటం చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎవరైనా మనిషి చనిపోతే అంత్యక్రియలు చేసుకోవటం పెద్ద తలనొప్పిగా తయారైంది. బతికున్నప్పటికంటే చనిపోయిన తర్వాత అంత్యక్రియలు చేయటం ఆ క్రిస్టియన్ సమాజంలో ఉన్నటువంటి ముఖ్యంగా నిరుపేద వర్గాలకు చాలా కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో క్రిస్టియన్ ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు బరియల్ గ్రౌండ్లో వాళ్ళు అది చేసుకుంటారు కాబట్టి క్రిస్టియన్ సమాజానికి సంబంధించి కనీసం 3 సెంటర్లు తగ్గకుండా 3 5 15 ఎకరాలు ఇస్తే క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్స్ అంటే క్రిస్టియన్ శ్మశాన వాటికలకు సంబంధించి వాళ్ళ సమస్య పరిష్కరించినట్టుగా ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ముఖ్యంగా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో, సూడా పరిధిలో, స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ పరిధిలో, అదా Stambhadri SUDA Stambhadri urban development authority పరిధిలో ఆక్రమించినటువంటి అంటే గవర్నమెంట్ అసైన్డ్ భూములు, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుంటే పట్టించుకునే నాదుడే లేకుండా పోయారు. వాటిని ఎంక్రోచ్మెంట్స్ని ఫెన్సింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో దాన్ని ఫెన్సింగ్ చేయాల్సినటువంటి వాళ్ళు చోద్యం చూస్తున్నటువంటి పాలక వర్గాలని, అధికారులను మనం చూస్తాము. ఇదంతా ఒక ఎత్తు అయితే అందరూ, నేను అంటలేదు మున్సిపల్ రెవెన్యూ అధికారులు అందరూ అవినీతి పరులు అంటలేదు, కొద్దిమంది ఉన్నారు. చాలామంది మంచి వాళ్ళు కూడా నేను చూశాను. నేను ఠాగూర్ సినిమాలో ఠాగూర్ లాగా ఉండేవాళ్ళు కూడా నేను చూశాను నేను. సో చాలామంది నేను ఖమ్మం మున్సిపాలిటీలో మనం వాటర్ బాటిల్ ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకోరండి. నేను చూశాను, ఒక అధికారిని నేను చూశాను. నేను తన గురించి మొత్తం బయోగ్రఫీ చూసినప్పుడు తను ఒక గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని వచ్చాడు. నేనే ఆశ్చర్యపోయాను. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నారు, పేరు ఎందుకు లేండి, మళ్ళీ ఆయన్ని ఒత్తిడి చేస్తారు. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో అంత సిన్సియర్ అధికారులు ఉన్నారండి, నిజం. మీరే మైక్రోస్కోప్లో, బయోస్కోప్లో ల్యాబ్లోకి వెళ్ళి చూడవసరం లేదు, నిజం. చాలా సిన్సియర్ అధికారులు కూడా ఉన్నారు. సో అయితే వాళ్ళతో పాటు కొద్దిమంది అది అవినీతి అధికారులు ఉన్నారు. ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో కానీ సమాద్రి అర్బన్ డెవలప్మెంట్ ఏదైతుందో సూడాల పరిధిలో ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటుంటే కొద్దిమంది రెవెన్యూ అధికారులు, కొద్దిమంది మున్సిపల్ అధికారులు వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తూ, ఇళ్ల పనులు ఇస్తూ, వెంచర్ పర్మిషన్స్ ఇస్తూ ఆ విధంగా ఒకవైపు ప్రభుత్వ ఆస్తులకి నష్టం చేస్తున్నారు. రెండో వైపుగా అరాచక మాఫియా, రియల్ మాఫియా, భూదందా మాఫియాకి పరోక్షంగా సహకరిస్తూ ఖమ్మం పరిసర ప్రాంతాల్లో అశాంతికి కారకులు అవుతున్నారు. వీళ్ళ మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో రెవెన్యూ అధికారులు ఏం పర్మిషన్ ఇస్తున్నారు ఈ అవినీతి ఎంక్రోచ్మెంట్స్కి, అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములు? మున్సిపల్ అధికారులు ఇంటి పన్ను వేస్తున్నారు. కరెంట్ వాళ్ళు వాళ్ళ తాయిలు అందరూ ఉన్నారంట్లా, కరెంట్ వాళ్ళు కూడా మంచివాళ్ళు. కరెంట్ వాళ్ళు కొద్దిమంది అవినీతి అధికారులు డబ్బులు తీసుకొని అవినీతి చేసి కరెంటు మీటర్లు ఇస్తూ ఉన్నారు. సో ఇదంతా పరిస్థితి ఉన్నది. సో ఇంకొక వైపు మనం చూసుకున్నప్పుడు ఒక పేదోడు ఒక 70 గజాల్లోనో, ఒక 100 గజాల్లోనో 58 జీవో ప్రకారం ఒక స్థలం ఒక గుడిసేస్తే ఎక్కడ లేని అధికారులు అందరూ పోలీసు వాళ్ళ దగ్గర నుంచి, రెవెన్యూ వాళ్ళ దగ్గర నుంచి, కరెంట్ వాళ్ళ దగ్గర నుంచి, ఇరిగేషన్ వాళ్ళ దగ్గర నుంచి సంబంధించిన డిపార్ట్మెంట్ ఏది ఉంటే వాళ్ళందరూ వచ్చేసి అసలు వాళ్ళే అడలిపోతారు. అది పనికిరాని స్థలం అయినా వాళ్ళు వేసుకున్నా కూడా. సో పేదలు ఎవరైనా ఈ ఖమ్మం నగరంలో ఇల్లు వేసుకుంటే ఈ పరిస్థితి ఉన్నది. సో ధనికులకు సంబంధించి వచ్చినప్పుడు ఇప్పటికే చెప్పాం, అనేక చెరువుల కబ్జాల ఆక్రమణలు మనం ఇప్పటికే చెప్పాం. సో కలెక్టర్ ఉషారాణి గారు ఉన్నప్పుడు ఆమెను వీళ్ళు ఎలగొట్టారండి. ఆమె సిన్సియర్గా డ్యూటీ చేస్తుంటే ట్రాన్స్ఫర్ చేయించారు హైదరాబాద్ వెళ్ళి ల్యాబింగ్ చేసి. So real estate mafia, real estate చేసుకునేటోళ్ళు, వెంచర్లు వేసుకొని చేసుకునేటోళ్ళు, పర్మిషన్ చేసుకునేటోళ్ళు మనకు అభ్యంతరం లేదు. వాళ్ళ చేతులు ఎత్తి చేతులు జోడించి ఎందుకంటే వెంచర్లు వేసేటోళ్ళు చాలా జాగ్రత్త చేస్తారు, చాలా కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి. సో వాళ్ళతోనే అభ్యంతరం ఏమీ లేదు. చాలా వెంచర్స్ నేను చూశాను, వాళ్ళు సిన్సియర్గానే పనిచేసుకుంటున్నారు. కొంతమంది శ్రీగంధం మలపురి అంటున్నారు, కొంతమంది డెవలప్మెంట్ చేసి ఇస్తున్నారు. సో వాళ్ళు అన్ని పర్మిషన్స్ LRS, BRS ఇంకా అనేక రకాల పర్మిషన్స్ తీసుకొని యాజమాన్యాలకు సంబంధించి వాళ్ళకి నమ్మకంగా అది రేటు పెరిగేలాగా ఉంటుంది. భూమి మీద రూపాయి పెట్టుబడి పెడితే రూపాయి పెరుగుతుంది. వాళ్ళకి సంబంధించి అట్లుంటుంది రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకుంటాడు. ఇక్కడ నేను అనేది ప్రభుత్వ భూములు ఎన్క్రోచ్మెంట్ చేసి ఆక్రమణ చేసి అది వెంచర్లు చేస్తే ఆ వెంచర్లకు సంబంధించి కరెంటు మీటర్లు ఇస్తున్నారు, లైట్లు వేస్తున్నారు, వీళ్ళే అన్నీ వేస్తున్నారు, వీళ్ళే అవకాశం ఉంటే సీసీ రోడ్డు కూడా వేసి పెడతా ఉన్నారు. సో ఇది ఎంత మటుకి కరెక్ట్ అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఖమ్మం సూడా పరిధిలో కానీ, ఖమ్మం పరిధిలో కానీ, ఖమ్మం జిల్లా పరిధిలో కానీ పేదలకు ఒక న్యాయం ఉంది, ధనికులకు ఒక న్యాయం ఉంది అనేది. సో ఖమ్మం కిల్లా విప్లవాల కిల్లా, ఖమ్మం విప్లవాల గుమ్మం నాకైతే తెలియదు, అట్లే అనిపించలేదు నేను చూసినప్పుడు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆక్రమణలో ఆక్రమించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో భూ ఆక్రమణదారుల మీద పేదలకు సంబంధించి అవకాశం ఉంటుందట 58 జీవో ప్రకారం, కొద్దిగా 200 గజాల పైన ఉంటే 59 జీవో ప్రకారం చేసే ప్రయత్నం అయితే రెగ్యులరైజ్ చేసే ప్రయత్నం ప్రభుత్వం చేయాలని చెప్పేసి సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సో దాంతో పాటుగా ప్రధానంగా ఖమ్మంలో ఇంకా ఈ భూమాఫియా ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి లేకపోతే అదేవిధంగా ఒక ప్లాట్ నిద్రకు అమ్మేవాళ్ళ మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఖమ్మం నగరానికి సంబంధించి సుమారుగా సపోజ్ 1 లక్ష లీటర్లు అంటే ఖమ్మం టౌన్కి అనేక ట్యాంకులు ఉన్నాయి. సో అవుట్కట్స్కి సంబంధించి వచ్చినప్పుడు ప్రధానంగా ఈ సమస్య మనకి వాటర్ సమస్య మనకి ప్రధానంగా కనపడతా ఉంది. ముఖ్యంగా ఇందులో 365 రోజులు 12 నెలలు నీళ్లు ఉండే ప్రాంతాలు ఒకటి, 3 ప్రాంతాలు చేస్తున్నాను. 12 నెలలు నీళ్లు ఉండే ప్రాంతాలు ఒకటి ఉంటుంది. మళ్ళీ వేసవికాలం మాత్రం నీటి ఎద్దడి ఉండే ప్రాంతాలు రెండోది, మూడోది సంవత్సరం పొడుగు నీటి ఎద్దడి ఉండే ప్రాంతాలు 3 ఉన్నాయి. సో అందుకోసమే వేసవికాలంలో లేకపోతే 365 రోజులు నీటి ఎద్దడి ఉండే ప్రాంతాలకి నీటిని సరఫరా చేసే ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో అవసరమైతే కొత్తగా వాటర్ ట్యాంకులు కట్టి ఆ విధంగా నీటి సరఫరాను పెంచే ప్రయత్నం చేయాలి. త్రాగునీరుకి సంబంధించి ఒక్కొక్క కుటుంబానికి 400 లీటర్ల నుంచి 1000 లీటర్లు నీళ్ళు ఇవ్వాలి. కనీసం రోజు ఇడిసి రోజైనా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా మున్సిపల్ కార్పొరేషన్ పాలక వర్గాలు ఆలోచన చేయాలి. సో ఉన్న మున్సిపల్ బడ్జెట్ సరిపోదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి వీటిని అమలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో దేశవ్యాప్తంగా చూసినప్పుడు 4 కోట్ల పైగా ఇళ్ళు అవసరం అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. అదేవిధంగా సాక్షాత్తు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ అన్న, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మాకు తెలంగాణ రాష్ట్రంలో 25 నుంచి 26 లక్షల ఇళ్ళు అవసరం ఉందని చెప్పేసి అడుగుతున్నారు. ఈ క్రమంలోనే మేమంటున్నాం ఖమ్మం టౌన్లో సుమారుగా అంటే 1,10,000 ఇళ్ళు ఉన్నట్టుగా మనకి ఖమ్మంలో అర్థమవుతా ఉంది. కానీ ఖమ్మం గ్రామీణ ప్రాంతాల్లో పనులు కరువై పట్టణ ప్రాంతాలకి పిల్లల్ని చదివించుకోవడానికి ఉపాధి అవసరాల రీత్యా ఇక్కడికి వచ్చి బతుకుతూ ఉన్నారు. వాళ్ళు వచ్చి కూడా 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు అవుతుంది. అక్కడ లేనప్పుడు ఇక్కడ ఒక ప్లాట్ ఇవ్వడం తప్పేం లేదు. సో మల్టీనేషనల్ కంపెనీలకి ప్రభుత్వాలకి ఇప్పటికే 56 లక్షల కోట్లు ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా 56 లక్షల కోట్లు ఇచ్చారు. సో ప్రభుత్వం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా 100కి 99% ఉన్న ప్రజలకి 10 లక్షల కోట్లు ఇచ్చారు. అది కేజీ బియ్యం రూపాయి కానీ, లేకపోతే పెన్షన్లు కానీ, అనేక రాయితీలు, గ్యాస్ కనెక్షన్ రాయితీలు కానీ, 200 కరెంటు బిల్లు కానీ, వీటన్నిటికి సంబంధించి. సో ఆ విధంగా చూసినప్పుడు పేదలకు సంబంధించి ఒక ప్లాటు లేకపోతే ఇల్లు, ప్లాట్ ఉన్న వాళ్ళకి 5 లక్షల డబ్బులు అందరికీ ఎంతమంది వీలుంటే అందరికీ. అదేవిధంగా ప్లాట్ లేని వాళ్ళకి వాళ్ళే డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నది. ఇది ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించింది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా దీన్ని అమలు చేస్తే బాగుంటుంది. సో అభ్యర్థుల ఎంపికకి సంబంధించి ఫస్ట్ వాళ్ళ పార్టీ వాళ్ళకి, వాళ్ళ జెండాలు మోసిన వాళ్ళకి, వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా. అది నేను ఆ పార్టీ ఈ పార్టీ అంటలా. సో నాకు నా జర్నలిజం కోణంలో నేను చెప్పదలుచుకున్నది, మొదట నిరుపేదలకు ఇవ్వాలి, తర్వాత పేదలకు ఇవ్వాలి, తర్వాత సామాన్యులకు ఇవ్వాలి, తర్వాత దిగువ మధ్యతరగతి, తర్వాత మధ్యతరగతి, తర్వాత మీరు ఎవరికైనా ఇచ్చుకోండి. ఇది రేషియో ఉండాలి. ఇచ్చినటువంటి కొన్ని చోట్ల సరే లబ్ధి బాగా జరుగుతూనే ఉంది. కొన్నిసార్లు కారు ఉండి, ఏసీ ఉండి, సీసీ కెమెరాలు పెట్టి, డబుల్ ఫ్రిడ్జ్లు ఉండి, డబుల్ కూలర్లు ఉండి, 2 బండ్లు ఉన్న వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. అదో చర్చ జరుగుతూ ఉంది ఖమ్మంలో. సో మీరు ఇచ్చుకుంటే మీ వాళ్ళకి ఇచ్చుకోండి, సో వాళ్ళకి ఒకటో రెండు ఇచ్చుకోండి. ముఖ్యంగా రేషియో దాని ప్రకారం 2-3 ప్లాట్లు ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఉన్నాయి. సో దీంతో పాటుగా అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. అంటే ఇది స్టేట్ పాలసీ అయినా కూడా అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి, అర్హులందరికీ పెన్షన్లు ఇవ్వాలి, అర్హులందరికీ ఇల్లు స్థలాలు ఉన్న వాళ్ళకి 5 లక్షలు లోన్ ఇవ్వాలి, 10 లక్షలు ఇస్తే మంచిది. అదేవిధంగా స్థలం గెలవ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం ఇల్లు కట్టించి వాళ్ళకి ఇచ్చేయటం వల్ల ప్రభుత్వం కడుపులో పెట్టుకొని చూసుకుందని ప్రజలు భావిస్తారు. సో ఖమ్మం మున్సిపల్ బడ్జెట్తోనే ఈ 188 కోట్లు, 188.31 కోట్లతోనే ఇప్పుడే ఫస్టే చెప్పాను బడ్జెట్, దీంతోనే మొత్తం అయిందనుకోము. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తుంటారు, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తుంటాయి. ఇంక ఇతర దాతల ద్వారా కూడా ఖమ్మం అభివృద్ధికి సంబంధించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎన్జిఓలు, లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్, అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఖమ్మం నీటి ఎద్దడి వచ్చినప్పుడు అనేక స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున వచ్చి పనిచేసి, అదేవిధంగా అనేక మంది దాతలు, ఇంకా ఆర్యవైశ్య మహాసభ, వాసవి క్లబ్లు, లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్లు, అనేక స్వచ్ఛంద సంస్థలు, చేతనా ఫౌండేషన్ వాళ్ళు, వీళ్ళు అనేక రకాల వాలంటీర్ ఆర్గనైజేషన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఇతర ప్రాంతాల, తెలంగాణ నలుమూల నుంచి అనేక ప్రాంతాల నుంచి వచ్చి, సో వాళ్ళకి కోటి రూపాయల నష్టం లేక 50 లక్షల నష్టం జరిగితే మనం అంతా తీర్చలేకపోవచ్చు. కానీ వాళ్ళకి సంబంధించి మేము ఉన్నాం మీకు అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా చేసినటువంటి ఇదైతే ఏదైతే ఉందో అది చాలా సంతోషకరంగా ఉందనేది మనం చెప్పొచ్చు. పెద్దలారా మిత్రులారా, ఇది సో దీనికి సంబంధించి సో ఆ విధంగా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి పరిస్థితులు అలా ఉన్నాయనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను పెద్దలారా మిత్రులారా.